అందరికీ నమస్కారం. కృష్ణ శతకంలో తర్వాత పద్యాలు చూద్దాము. ముందుగా ఇరువదొక మారు నృపతుల శిరములు ఖండించి తౌర చేగొడ్డంటన్ ధర కశ్యపునకు నిచ్చియు పరగవె జమదగ్ని రామభద్రుడ కృష్ణ. ఈ పద్యంలో పరశురామ అవతారాన్ని గుర్తు చేసుకుంటున్నాడు కవి. ఇదివరకు 5 అవతారాలు అయ్యాయి కదా, ఇప్పుడు పరశురామ అవతారం. ఇందులో ఏమన్నాడంటే జమదగ్ని రామభద్రుడు అని సంబోధిస్తున్నాడు. జమదగ్ని అనేటటువంటి మహర్షి యొక్క కుమారుడుగా జన్మించాడు పరశురాముడు. తల్లి రేణుకాదేవి. అయితే జమదగ్ని గొప్ప తపస్వి. ఆయన దగ్గర ఒక హోమధేను ఉండేది. ఆ హోమధేను ఎంతో మహిమ గలది. ఒకసారి కార్తవీర్యార్జునుడు అనేటటువంటి చక్రవర్తి వేటకి అడవికి వచ్చినప్పుడు సైన్యం అతడు ఎంతో అలసిపోతారు. వేటాడిన తర్వాత అలసిపోయి దప్పికతో అలమటిస్తూ ఉన్న సమయంలో అక్కడ జమదగ్ని ఆశ్రమం కనిపిస్తుంది. అప్పుడు జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళినప్పుడు జమదగ్ని వీళ్ళందరినీ చూసి అయ్యో పాపం అని చెప్పి వాళ్ళందరికీ కూడా తాగడానికి నీళ్ళు ఇచ్చి ఆ తర్వాత మంచి విందు భోజనం కూడా పెడతాడు. అది చూసి కార్తవీర్యార్జునుడు ఆశ్చర్యపోతాడు. ఇంత నిరాడంబరంగా ఉన్న తపస్వి మనకి ఇంత చక్కటి విందు భోజనాన్ని ఎలా పెట్టగలిగాడు అని అనుమానం వచ్చి జమదగ్నిని అడుగుతాడు తన సందేహాన్ని తీర్చమని. అప్పుడు జమదగ్ని చెప్తాడు, నేను నా హోమధేను యొక్క మహిమ వల్ల మీకందరికీ విందును చేయగలిగాను, ఆ హోమధేను చాలా గొప్పది అని చెప్పినప్పుడు కార్తవీర్యార్జునుడు తనకి ఆ హోమధేను ఇచ్చేయమని అడుగుతాడు. ఇవ్వమని అడిగినప్పుడు ఏం జమదగ్ని ఒప్పుకోడు. నేను అలా ఇవ్వను అని తిరస్కరిస్తాడు. కోపం వచ్చి కార్తవీర్యార్జునుడు ఏం చేస్తాడంటే జమదగ్నిని అశక్తుడిని చేసి బలవంతంగా ఆ హోమధేనుని తీసుకెళ్ళిపోతాడు. తర్వాత పరశురాముడు ఇంటికి వచ్చిన తర్వాత తండ్రి విచారంగా ఉండడం చూసి ఏం జరిగిందని అడిగినప్పుడు చెప్తాడు, ఈ విధంగా మహారాజు వచ్చి హోమధేనుని బలవంతంగా తీసుకుపోయాడని. దాంతో చాలా కోపం వస్తుంది పరశురాముడికి. వచ్చి ఆ కార్తవీర్యార్జునుడి వద్దకు వెళ్ళి అతడితో యుద్ధం చేసి ఆ యుద్ధంలో అతన్ని సంహరిస్తాడు. సంహరించి తన హోమధేనుని తాను తెచ్చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి కార్తవీర్యార్జునుడి యొక్క కుమారులు కోపంతో పరశురాముడు ఇంటి వద్ద లేని సమయంలో ఆశ్రమానికి వచ్చి జమదగ్నిని కూడా సంహరిస్తారు.
ఆ సమయంలో రేణుక రామా రామా అంటూ తన కుమారుణ్ణి 21 సార్లు పిలుస్తుంది దుఃఖంతో. ఆ పిలుపులు విన్నటువంటి పరశురాముడు పరుగున పరుగున వచ్చి చూసేసరికి తండ్రి మరణించి ఉంటాడు. రేణుక విలపిస్తూ ఉంటుంది. ఎవరు చేశారు ఈ పని అని అడిగినప్పుడు చెప్తుందామె, కార్తవీర్యార్జునుడి యొక్క కుమారులు ఈ విధంగా చేశారని. దాంతో చాలా కోపం వచ్చినటువంటి పరశురాముడు ఏమంటాడంటే, ఈ భూలోకంలో ప్రస్తుతం దుష్టులైనటువంటి క్షత్రియులు చాలామంది ఉన్నారు. వాళ్ళు అహంకారంతో బ్రాహ్మణుల్ని వేధిస్తున్నారు. అందు గురించి ఆ దుష్టులైనటువంటి క్షత్రియులందరినీ కూడా నేను సంహరిస్తాను, ఈ భూలోకంలో ధర్మాన్ని స్థాపిస్తాను అనుకున్నాడు. అనుకుని ప్రతిజ్ఞ చేసి తల్లి తనని ఆక్రందించినప్పుడు రామా రామా అంటూ 21 సార్లు పిలుస్తుంది. అందు గురించి ఏం చేశాడంటే 21 సార్లు భూమండలం అంతా తిరిగి ఆ దుష్టులైనటువంటి క్షత్రియులందరినీ కూడా సంహరిస్తాడు. సంహరించిన తర్వాత ఆ రక్తంతో తండ్రికి తర్పణాలు వదులుతాడు. ఇది పరశురాముడి యొక్క కథ అన్నమాట. ఈ పరశురామావతారం ఎత్తినప్పుడు నువ్వేం చేసావు? 21 మారులు నృపతుల శిరములు ఖండించి తోర చేగొడ్డంటన్. చేతిలో ఉన్నటువంటి గొడ్డలి ఆయుధం పరశురాముడికి అందుకే పేరు వచ్చింది. పరశు అంటే గొడ్డలి, గొడ్డలిని ధరిస్తాడు కాబట్టి పరశురాముడు అయ్యాడు. అందు గురించి ఆ గొడ్డలితోటి నృపతుల శిరములు ఖండించావు. ఆ ఖండించిన తర్వాత భూమి అంతా నీకు చెందింది కదా. ఆ చెందినటువంటి భూమిని కశ్యపుడు అనేటటువంటి బ్రాహ్మణుడికి దానం చేసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు పరశురాముడు. అందు గురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఆ ధర అంటే ఆ భూమిని కశ్యపునకు ఇచ్చియు పరగవే, కశ్యపుడు అనే అతనికి దానం చేసి నువ్వెంతో చక్కగా నేర్పుగా ప్రవర్తించావు ఓ పరశురామ అంటూ పరశురాముడి తాలూకు అవతార లక్ష్యాన్ని చెప్పాడు. తర్వాత పద్యం. దశకంఠుని పరిమార్చియు కుశలముతో సీత తెచ్చికొనియునయోధ్యన్ విశదముగ కీర్తి నేలితి దశరథ రామావతార ధన్యుడ కృష్ణ. రామ చరితాన్ని వినినటువంటి ధన్యుణ్ణి నేను ఓ కృష్ణ. ఎందుకంటే నువ్వేం చేసావో ఆ రామావతారంలో దశకంఠుడిని పరిమార్చి, దశకంఠుడు అంటే రావణాసురుడు, 10 తలలు ఉంటాయి అతనికి. ఆ దశకంఠుడు ఏం చేశాడు? శూర్పణఖని లక్ష్మణుడు అవమానించాడన్న కోపంతో ఆశ్రమంలో రామలక్ష్మణులు లేని సమయంలో వచ్చి మాయోపాయంతో సీతాదేవిని ఎత్తుకుపోయాడు. ఆ సీతాదేవిని వెతుక్కుంటూ రామలక్ష్మణులు కిష్కింధపురానికి చేరినప్పుడు అక్కడ సుగ్రీవుడితో స్నేహం కలిసింది. అక్కడ స్నేహం కలిసిన తర్వాత సుగ్రీవుడు తనకి రాజ్యాన్ని ప్రసాదించినటువంటి రాముడి మీద ప్రేమతోటి భక్తితోటి కూడా తన వానర సేననంతటినీ కూడా నలుదిక్కులకి పంపుతాడు. అందులో దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి వాళ్ళల్లో అంగదుడు, జాంబవంతుడు, హనుమంతుడు మొదలైన ముఖ్యులు ఉన్నారు. వాళ్ళల్లో హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకి వెళ్ళి సీతాదేవి జాడని కనుక్కుని తిరిగి వచ్చి రాముడికి చెప్తాడు. అప్పుడు రాముడు, లక్ష్మణుడు సుగ్రీవుడి సైన్యంతో పాటు బయలుదేరి సముద్రానికి వారధి కట్టి లంకకి ప్రవేశించి అందులో ఆ రావణాసురుణ్ణి కుంభకర్ణుడితో పాటు సంహరిస్తాడు రాముడు. సంహరించిన తర్వాత సీతాదేవిని క్షేమంగా తీసుకుని అయోధ్యకి చేరుకున్నాడు. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఆ దశకంఠుని పరిమార్చి అంటే సంహరించి కుశలముతో సీత తెచ్చుకొని అయోధ్య నగరానికి సీతతో పాటు ఆ క్షేమంగా చేరుకొని విశదముగా కీర్తి నేలితి. ఆ అయోధ్య నగరంలో పట్టాభిషిక్తుడు అయిన తర్వాత ఆ రాజ్యాన్ని ఎంతో చక్కగా నువ్వు పరిపాలించి పేరు తెచ్చుకున్నావు ఓ శ్రీరామ అని స్తుతించుతున్నాడు. తర్వాత పద్యం. ఘనులగు ధేనుక ముష్టిక ధనుజుల చెండాడి తౌర తగభుజ శక్తిన్ అనఘాత్మ రేవతీపతి అనగా బలరామమూర్తి వైతివి కృష్ణ. ఈ పద్యంలో బలరామావతారాన్ని చెప్తున్నాడు. ఒక శ్లోకంలో ఏం చెప్పారంటే, మామూలుగా మనం కృష్ణుడిని కూడా దశావతారాల్లో లెక్క పెడుతూ ఉంటాం. కానీ సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది. అందులో ఏమిటంటే రాముడిని ముగ్గురిని చెప్తారు, కృష్ణుడిని చెప్పరు అవతారం కింద. అందులో భాగంగా ఏంటంటే మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామో రామశ్చ రామశ్చ బుద్ధ కల్కి అని చెప్తారు. రామో రామశ్చ రామశ్చ అంటే రాముడు, మొదటి రాముడు పరశురాముడు, రెండవ రాముడు దశరథ రాముడు, మూడవ రాముడు బలరాముడు. బలరాముడు కూడా మహావిష్ణువు యొక్క అంశతో జన్మించిన వాడే. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఘనులగు ధేనుక ముష్టిక ధనుజుల చెండాడి తౌర తగ భుజశక్తిన్, నీ భుజబలంతో ధేనుకుడనే రాక్షసుణ్ణి ముష్టికుడనే వాడిని కూడా నువ్వు సంహరించావు. అది ఏ విధంగా అంటే, ఒకప్పుడు బృందావనంలో గోపబాలురందరితో కూడా బలరామ శ్రీకృష్ణులు ఆవుల మందల్ని మేపుకుని రావడానికి అడవుల ప్రాంతాలకు వెళుతూ ఉండేవారు. అలాగా అడవులకు వెళుతున్న సమయంలో గోపబాలురందరూ ఆవుల మందల్ని పచ్చిక మీద విహరిస్తూ పచ్చిక మేస్తూ ఉండగా వీళ్ళు రకరకాల ఆటలు ఆడుకుంటూ ఆనందిస్తూ ఉండేవారు.
అలా ఉన్న రోజులలో ఒకరోజు ఆటలు ఆడుకుంటూ ఆడుకుంటూ కొంత దూరం వెళ్ళిన తర్వాత కొంతసేపటికి అక్కడ విశ్రమించాడు శ్రీకృష్ణుడు. విశ్రమించినప్పుడు ఆ గోపబాలురలో ఒక బాలుడి దగ్గరికి వచ్చాడు. అతని పేరు శ్రీదాముడు. ఆ శ్రీదాముడు ఏమన్నాడంటే, కృష్ణ, నేను ఒక మాట చెప్తాను విను. ఇక్కడి నుంచి కొంచెం దూరం కనుక వెళ్ళేటట్లయితే అక్కడ ఒక పెద్ద తాటి తోపు ఉంది. అంటే తాటి వనం, తాటి చెట్లతో పెద్ద వనం అన్నమాట. ఆ తోపులోని తాటిపళ్ళు గెలలు ఎంతలాగో వేలాడుతూ ఉంటాయి. అది చూస్తే తినాలన్న కోరిక ఎంతో కలుగుతూ ఉంటుంది. అలా కలిగినా కూడా ఎవ్వరూ కూడా తాటి తోపుకి వెళ్ళలేరు. ఎందుకంటే ఆ తాటి తోపులో ధేనుకుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు ఏం చేస్తాడంటే ఆ తాటితోపులోకి ఎవరైనా సరే ఆ పళ్ళని తినాలన్న కోరికతో వస్తే వెంటనే వాళ్ళని సంహరిస్తాడు. అందు గురించి ఎవ్వరూ ఆ వనాన్ని సమీపించలేకపోతున్నారు. ఇక్కడికి ఆ తాటిపళ్ళ తాలూకు సువాసన ఎంతో మధురంగా మనకి వస్తోంది. ఆ వాసన పీలుస్తూ ఉంటే తాటిపళ్ళు తినాలన్న కోరిక చాలా ఎక్కువగా ఉంది మాకు. కానీ అక్కడికి మేము వెళ్తే ఆ రాక్షసుడు సంహరిస్తాడు కదా. కానీ నువ్వు బలరాముడు కూడా సామాన్యులు కారు. ఇదివరకు మీరు ఎంతోమంది రాక్షసుల్ని సంహరించారు. అందుగురించి మీకు ఇది చాలా చిన్న విషయం. మాకు ఆ తాటితోపుకు వెళ్ళి ఆ తాటిపళ్ళు తినాలని ఉంది అని చెప్పాడు ఆ శ్రీరాముడు. ఎప్పుడైతే ఆ మాట అతను చెప్పాడో బలరాముడు శ్రీకృష్ణుడు ఇద్దరు కూడా సరే మనం వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి గొప్ప బాలురితో పాటు బయలుదేరి వెళ్ళారు. ఆ తాటితోపులోకి ప్రవేశించగానే బలరాముడు తన భుజబలంతో తాటి చెట్లని ఊపేశాడు బాగా. అలా ఊపగానే ఆ పళ్ళన్నీ గలగలా గలగలా కింద రాలిపోయాయి. ఆ రాలుతున్నప్పుడు పెద్ద శబ్దం వచ్చిందనమాట. ఆ శబ్దం వింటున్న సమయంలో వినగానే ఆ ధేనుకాసురుడు నిద్రిస్తున్నాడు ఆ సమయంలో. ఈ పెద్ద శబ్దం ఎప్పుడైతే పుట్టిందో వెంటనే అతని మెలకు వచ్చి చూశాడు. చూసేసరికి కోలాహలం వినబడింది ఈ గోపబాలుడిది. ఓహో, అయితే నా తాటితోపులోకి ఎవరో శత్రువులు ప్రవేశించారు, వీళ్ళ పని నేను చెప్పాలనుకుని బయలుదేరి హుంకరిస్తూ వచ్చాడు. ధేనుకాసురుడు చూడటానికి గాడిద ఆకారంలో ఉంటాడు, గర్ధవాసురుడు అనమాట, గార్ధబ ఆకారంలో ఉంటాడు. అయితే అతను వచ్చి ఒక్కసారిగా బలరాముడి దగ్గరికి వచ్చాడు. ముందు వచ్చి వెనక్కి తిరిగి, గాడిద కదా అందుకని వెనక్కి తిరిగి రెండు కాళ్ళతోటి బలరాముడి రొమ్ము మీద ఒక్క తాపు తన్నాడు. అయితే బలరాముడికి అది తగలనే లేదు, తప్పించుకున్నాడు. అయితే ఈ ధేనుకాసురుడు ఏమనుకున్నాడు, వెనక్కాళ్ళతో తంతు ఉంటే తగులుతోంది అనుకుని చాలాసేపు వెనక్కాళ్ళని ఉపయోగించాడు. కానీ అలసిపోతున్నాడు. కానీ బలరాముడి దగ్గర నుంచి ఎటువంటి ప్రతిస్పందన కలగలేదు. అప్పుడు వెనక్కి తిరిగి చూస్తే అసలు బలరాముడికి తగలటం లేదు, తను తన్నిన తాపులన్నీ కూడా నేలకే తగులుతున్నాయి. అప్పుడు ఇంకా కోపం వచ్చి బలరాముడిని కరిచేద్దాం అనుకుని దగ్గరికి వెళ్ళాడు.
వెళ్తే బలరాముడు తన చేతులతోటి వెంటనే ఆ గార్ధవాసులుడి తాలూకు, అంటే ధేనుకాసురుడు వాడి పేరు కదా, వాడి నాలుగు కాళ్ళు పట్టుకున్నాడు ఒక చేత్తో. పట్టుకుని గిరగిరా గిరగిరా తిప్పి దూరంగా విసిరికొట్టాడు. వెంటనే ఆ పాటుకి కింద పడిన గార్ధవాసురుడు వెంటనే ప్రాణాలు వదిలిపెట్టాడు. అందు గురించి ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, ధేనుకుడనే ధనుజుణ్ణి నువ్వు సంహరించావు ఆ బలరాముడిగా ఉన్నప్పుడు. అంతేకాదు ముష్టికుడు అనేవాడిని కూడా సంహరించావు. ఈ ముష్టికుడు ఎవరంటే కృష్ణ బలరాములు ఇద్దరినీ కూడా కంసుడు ఏదో విధంగా చంపాలని చిన్నతనంలో ఎంతోమంది రాక్షసుల్ని రేపల్లెకి బృందావనానికి పంపించాడు. కానీ వీళ్ళకి ఏమాత్రం అపాయం వాటిల్లలేదు. అప్పుడు ఇంకా లాభం లేదని తను ధనుర్యాగాన్ని చేస్తున్నాను కాబట్టి మీరందరూ రావాల్సిందని బృందావనానికి ఆహ్వానం పంపాడు. అక్రూరుని పంపించాడు కృష్ణ బలరాముల్ని తీసుకురమ్మని. అప్పుడు అక్రూరుడు వెళ్ళి శ్రీకృష్ణుడిని బలరాముడిని రథం మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళాడు. వెనకాల బళ్ళు కట్టించుకుని రేపల్లె బృందావనంలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. ముందుగా కృష్ణ బలరాములిద్దరూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ధనుర్యాగం జరుగుతుందని అన్ని అట్టహాసంగా ఏర్పాట్లన్నీ చేశారు. చేసిన తర్వాత ఆ కృష్ణుడు బలరాముడు ఆ సభాభవనంలో ప్రవేశించడానికి ముందు కంసుడు ముందు కువలయాపీడం అనేటటువంటి ఒక ఏనుగుని ప్రయోగించాడు వీళ్ళ మీద. చాలా మదించినటువంటి ఏనుగు అది, ఎవ్వరికీ కూడా లొంగదు. ఆ ఏనుగుని బలరామకృష్ణుడు లొంగ తీసుకుని దాన్ని సంహరిస్తారు. ఆ తర్వాత చాణూరుడు ముష్టికుడు అనేటటువంటి మల్లయుద్ధ వీరుల్ని ప్రయోగించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చాణూరుణ్ణి, బలరాముడు ముష్టికుణ్ణి ఇద్దరు కూడా వాళ్ళతో మల్లయుద్ధం చేసి వాళ్ళిద్దరినీ కూడా సంహరిస్తారు. అందుగురించే ఈ పద్యంలో ఏం చెప్పాడంటే, ఘనులగు ధేనుక ముష్టిక ధనుజుల చెండాడి తౌర తగ భుజ శక్తిన్. చిన్నతనంలో ఆ ధేనుకాసురుని సంహరించావు, ఆ తర్వాత ముష్టికుణ్ణి కూడా సంహరించావు. నువ్వు చాలా గొప్ప భుజబలం కలిగిన వాడివి. అంతేకాదు రేవతీపతివి. రేవతి అని బలరాముడి యొక్క భార్య పేరు రేవతి. అందుకని రేవతీపతి అయినటువంటి ఓ బలరామమూర్తివి నువ్వు ఎంతో గొప్పవాడివి అంటూ ఈ పద్యంలో బలరామ అవతారాన్ని స్తుతిస్తున్నాడు. తర్వాతి పద్యం, త్రిపురాసుర భార్యలనతి నిపుణతతో వ్రతము చేత నిలిపిన కీర్తుల్ కపటపు రాజవు బళిరే కృపగల బౌద్ధావతార ఘనుడవు కృష్ణ. ఈ పద్యంలో బౌద్ధావతారాన్ని గురించి వర్ణించాడు. ఒకప్పుడు మయబ్రహ్మ 3 నగరాల్ని నిర్మించాడు. ఆ 3 నగరాలు ఒకటి బంగారం, ఒకటి వెండి, ఇంకొకటి ఇనుము. ఆ 3 నగరాలకి ఏమిటంటే శక్తి రెక్కలు ఉండేవి. ఆ నగరాలు ఎక్కడికి పడితే అక్కడ ఎగిరి వెళ్ళగలవు అనమాట. అందుగురించి రాక్షసులు అందరూ ఏం చేశారంటే ఆ నగరాల్లో దాక్కునేవారు. దాక్కుని ఆ నగరాలు ఎగురుతున్నప్పుడు ఇచ్ఛాశక్తితో ఎగురుతాయి. ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళగలవు, ఎక్కడ ఆగాలంటే అక్కడ ఆగగలవు. అటువంటి ఆ నగరాల్లోని ఉంటూ వాటిని జనపదాలు ఉంటాయి కదా, వాటి మీదకి తీసుకువెళ్ళి అక్కడ ఆపమనేవారు. ఆపమనేసరికి అవి కిందకి దిగ్గానే దాని కింద నలిగిపోయి జనం అంతా చనిపోయేవారు. రాక్షసులు వాళ్ళని భక్షిస్తూ ఉండేవారు. ఈ రకంగా త్రిపురాలని కూడా వశంలో ఉంచుకున్నటువంటి రాక్షసులు అనమాట వాళ్ళు, త్రిపురాసురులు. అందుగురించి వాళ్ళ బాధ పడలేక వీళ్ళని ఎలాగైనా సంహరింపజేయాలని అందరూ దేవతలందరూ కూడా ఈశ్వరుని ప్రార్థించారు. అయితే ఈశ్వరుడు నాకు తగ్గ ధనుస్సు, నాకు తగ్గ రథము, తగినటువంటి బాణము ఇవన్నీ కావాలి ఆ త్రిపురాసుల్ని సంహరించాలంటే. ఎందుకంటే ఆ వరం ఉంది ఆ నగరాలు మూడింటికి ఏమిటంటే అవన్నీ ఒకే వరుసలో ఉన్నప్పుడు ఒకే బాణంతో వాటిని కొట్టగలగాలి. అలాగైనప్పుడే ఆ త్రిపురాసుల తాలూకు శక్తి నశిస్తుంది, ఆ నగరాలు భస్మం అయిపోతాయి. అందు గురించి అప్పుడు దేవతలందరూ కలిసి తమ శక్తిని అంతా కూడా ఈశ్వరుడికి ఇచ్చారు. భూమిని రథాన్ని చేశారు. మేరు పర్వతాన్ని రథం చేసి భూమిని చక్రంగా ఇచ్చేశారు. ఆ తర్వాత బాణంగా విష్ణుమూర్తి అయ్యాడు. ఈ రకమైనటువంటి శక్తులన్నీ సమకూర్చుకుని ఈశ్వరుడు యుద్ధానికి వెళ్ళాడు. అయితే ఈ లోపల ఏం జరిగిందంటే త్రిపురాసురుల తాలూకు భార్యలు గొప్ప పతివ్రతలు. వాళ్ళ పతివ్రత బలం వల్లనే ఈ రాక్షసులకు ఎక్కువగా బలం ఉంది. అందుగురించి దేవతలు ఏం చెప్పారంటే ఈ పతివ్రతలైనటువంటి భార్యల తాలూకు గొప్పతనాన్ని తగ్గించగలిగినప్పుడే ఆ త్రిపురాలని కూడా సంహరించడం జరుగుతుంది, నశింపచేయడం జరుగుతుంది. అందు గురించి ఏం చెయ్యాలి అని ఆలోచించినప్పుడు విష్ణుమూర్తి ఏం చేశాడంటే బుద్ధుడిగా అవతారాన్ని దాల్చాడు. బుద్ధుడిగా అవతారాన్ని దాల్చి ఆ త్రిపురాసురుల భార్యల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చార్వాక మతాన్ని బోధించాడు. అంటే ఏంటి, ఆ రోజులలో చార్వాక మతం అంటే భగవంతుడు అనేవాడు లేడు, వేదాలన్నీ వ్యర్థం, వేదాల్లో చెప్పిన విషయాలన్నీ అబద్ధం, అంటూ ఈ రకమైన మతాన్ని వ్యాప్తి చేశాడు. ఎప్పుడైతే ఆ మతాన్ని వ్యాప్తి చేస్తూ ఈ త్రిపురాసురుల భార్యలకు కూడా ఇవన్నీ బోధించాడో వాళ్ళ మనస్సు మారిపోయి ఆ పాతివ్రత్య ధర్మాన్ని మర్చిపోయారు. ఎందుకంటే వేదాలనే బహిష్కరించినప్పుడు ఇంకా వేరే నియమాలు ఏమీ కూడా పాటించడం జరగదు. ఆ రకంగా వాళ్ళని కొంత దారిని మళ్లించగలిగాడు విష్ణుమూర్తి. ఆ సమయంలో ఈశ్వరుడి బలం పెరిగి ఆ త్రిపురాలన్నింటినీ కూడా భస్మం చేసేసాడు. ఆ రకంగా బుద్ధావతారాన్ని దాల్చి నువ్వు ఆ త్రిపురాసుల్ని సంహరించేయడానికి వాళ్ళ భార్యల యొక్క పాతివ్రత్య ధర్మాన్ని తగ్గిపోయేటట్లు చేసావు అంటూ ఈ పద్యంలో చెప్పాడు. అయితే ఈ బుద్ధావతారం అనేది మనం మామూలుగా ఈ రోజులలో బౌద్ధ మతము బుద్ధుడు అని చెప్తూ ఉంటాం కదా, అది కాదు. ఇది మామూలుగా త్రిపురాసుర సంహారం కొరకు విష్ణుమూర్తి త్రిపురాసురుల భార్యల యొక్క పాతివ్రత్య ధర్మాన్ని తగ్గించడం కోసం, మహిమని తగ్గించడం కోసం ఎత్తినటువంటి అవతారం. దాని తర్వాత ఎప్పుడో ఈ బుద్ధావతారం అనేది జరిగింది, అది వేరే విషయం. తర్వాత పద్యం. వలపుల తేజీనెక్కియు నిలపై ధర్మంబు నిలుప హీనుల తునుమన్ కలియుగము తుదిని వేడుక కలికివిగానున్న లోకకర్తవు కృష్ణ. ఇది రాబోయే అవతారం. ఈ రాబోయే అవతారంలో ఏం చేస్తాడు విష్ణుమూర్తి అంటే, ఒక శ్రేష్టమైనటువంటి ఒక గుర్రాన్ని ఎక్కి ఒక ఖడ్గాన్ని చేత్తో పట్టుకుని ఈ భూమి మీద ధర్మాన్ని నిలపడానికి. ఎందుకంటే కలియుగం రాగానే, కలియుగం ప్రవేశం అవడంతో అసలు ధర్మంలో 4 పాదాలు ఉండవలసిన ధర్మదేవతకి 3 పాదాలు పోయాయి. ఒకే ఒక్క పాదంతో నడుస్తోంది ధర్మదేవత. అది కూడా కలియుగం చివరికి వచ్చేసరికి ఇంకా నశించిపోతుంది ధర్మం. అందు గురించి ధర్మ సంస్థాపన కోసం విష్ణుమూర్తి ఆ సమయంలో, అంటే కలియుగం చివరికి వచ్చేసి ఇంకా సృష్టి అంతమైపోయే సమయం అన్నమాట అది. ఆ సమయంలో మ్లేచ్ఛులందరూ కూడా ఈ భూమి మీద ఎక్కువైపోతారు, దుర్మార్గాలు ఎక్కువైపోతాయి, పాప భీతి అనేది ఉండదు. అటువంటి సమయంలో కల్కి అవతారాన్ని ఎత్తి నువ్వు గుర్రం మీద వచ్చి ఆ మ్లేచ్ఛులందరినీ కూడా సంహరించి ధర్మాన్ని స్థాపిస్తావు స్వామి అంటూ కల్కి అవతారం గురించి ఈ పద్యంలో చెప్పాడు కవి. ఈ రోజుకి ఇంతటితో ముగిస్తాను. మళ్ళీ రేపు ఇంకా కొన్ని పద్యాలతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.